Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE Main 2025 రెండో తారీఖు అయిపోయింది, మూడో తారీఖు అయిపోయింది, నాలుగో తారీఖు అయింది, ఫోర్త్ని. మరి 6 షిఫ్ట్లు అయితే అయిపోయినాయేమో ఆల్మోస్ట్ ఆల్. మరి ఎగ్జామినేషన్ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామినేషన్ అయిపోయింది. 6 షిఫ్ట్లు అయితే మరి అయిపోయింది. ఇంకా కావాల్సింది ఇంకా 3 షిఫ్ట్లు మాత్రమే ఉన్నాయి. మరి 7వ తారీఖు 2 షిఫ్ట్లు ఉండి, మరి 8వ తారీఖు ఒక షిఫ్ట్ మాత్రమే ఉంది. ఇంకా కావాల్సింది 3 షిఫ్ట్లు మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. We are మరి ఎండ్కి వచ్చేసి మనం ఆల్రెడీ ఎక్స్పెక్టెడ్ స్కోరు. మరి ఈ 3 రోజుల్లో 6 షిఫ్ట్లు అయితే జరిగినాయి కదా. 3 రోజుల్లో 6 షిఫ్ట్లలో మరి ఎక్స్పెక్టెడ్ స్కోర్ ఎంత రావచ్చు అని మరి second day morning April morning మనకి ఈజీ షిఫ్ట్ అయితే వచ్చేసింది. Morning easy shift. 3rd April morning easy shift వచ్చింది. 2nd April evening మోడరేట్గా రావటం అయితే జరిగింది. మరి 3rd April evening నిన్న ఈవినింగ్ కొద్దిగా టఫ్ వచ్చేసింది. మరి 4th April morning tough వచ్చింది. 4th April evening మోడరేట్గా పేపర్ రావటం జరిగింది. ఇవాళ మోడరేట్గా ఉంది. మరి అన్ని పేపర్ల కంటే ఏంటంటే మార్నింగ్ మరి ఫిజిక్స్ కొద్దిగా ఇది మార్నింగ్ కదా, కొద్దిగా కెమిస్ట్రీ కొద్దిగా మార్నింగ్ ఫస్ట్ డే కొద్దిగా టఫ్ రావటం జరిగింది. ఇక్కడ 2nd April first day physics కొంచెం కెమిస్ట్రీ కొద్దిగా టఫ్ రావటం జరిగింది. మరి మార్క్స్ ఎలా వస్తాయి అంటే మరి ఎక్స్పెక్టెడ్ స్కోర్ చూసినట్టయితే ఈ విధంగా మరి సేఫ్ స్కోర్ ఈ విధంగా రావాలి. 170 నుంచి 185 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 99% పైన వస్తుంది. 150 నుంచి 170 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 98% వస్తుంది అమ్మ. ఇది గుర్తుపెట్టుకోండి. కొద్దిగా మరి 140 నుంచి 155 ఈ రేంజ్లో వస్తారు కదా, వీళ్ళకి 97% రావచ్చు. 125 నుంచి 140 మార్క్స్ వచ్చే వాళ్ళకి 96% రావచ్చు. 100 మార్క్స్ నుంచి 125 మార్క్స్ వచ్చే వాళ్ళకి 95% రావచ్చు. కానీ కొద్దిగా టఫ్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళు లక్కీ అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడ third April 4th April morning, ఇవాళ మార్నింగ్ కదా టఫ్ వచ్చేసినాయి. మరి ఇవి జనవరి 28ని లాస్ట్ జనవరి సెషన్లో 28ని ఏ విధంగా వచ్చినాయి, వీళ్ళకి కనీసం 160 మార్క్స్ వస్తే వీళ్ళకి 99% వచ్చే అవకాశం ఉంది. టఫ్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళకి మంచి పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈజీ షిఫ్ట్ వాళ్ళకైతే ఈజీ షిఫ్ట్ వీళ్ళకి కనీసం 190+ అమ్మ, వీళ్ళకి 190+ వస్తే మరి ఈజీ షిఫ్ట్ వాళ్ళకి 190+ వస్తే మీకు 99% వచ్చే అవకాశం ఉంది. మరి మోడరేట్ వాళ్ళకి ఒక 180 మార్క్స్ పైన వస్తే వీళ్ళకి 99% వచ్చే అవకాశం ఉంది. 99% రావచ్చు వీళ్ళకి. మరి టఫ్ వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ 160 వచ్చినా కానీ మరి last January 28 morning shift very very tough, అక్కడ 150 160 వచ్చినా కానీ 99 వచ్చేసింది. కానీ ఇది సేఫ్ స్కోర్ ఉండొచ్చు, ఇది ఎక్స్పెక్టెడ్ సేఫ్ స్కోర్. ఇదేంటంటే మనం అన్ని షిఫ్టుల వైజ్గా చూసి ఆఫ్టర్ నార్మలైజేషన్.
మీకు ఇదేంది ఆఫ్టర్ నార్మలైజేషన్, ఈ షిఫ్ట్ల ప్రకారం మరి కన్ఫ్యూజ్ అవుతారు మీరు స్టూడెంట్స్. ఇది నార్మలైజేషన్, ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత మీకు అన్ని షిఫ్టుల్లో మరి నార్మలైజేషన్ తర్వాత ఈ స్కోర్ ఉంటుందమ్మా. అన్ని షిఫ్టులు మిక్సింగ్, ఇది ఏ షిఫ్ట్కి సంబంధించింది కాదు. కొంతమంది స్టూడెంట్స్ మరి కన్ఫ్యూజ్ అవుతారు, సార్ ఇది ఇప్పుడు మీరు ఇచ్చిన సేఫ్ స్కోరు మరి ఈరోజు మార్నింగ్దా ఈవినింగ్దా, సెకండ్ మార్నింగా ఈవినింగా, థర్డ్ మార్నింగా ఈవినింగా అని కన్ఫ్యూజ్ అవుతారు. ఆఫ్టర్ నార్మలైజేషన్ ద్వారా 180 70 వచ్చి 185 ఎవరికైతే వస్తారో నేను వీళ్ళకి 99% రావచ్చు. 150 55 నుంచి 175కి 98% రావచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన mentorship అయితే జాయిన్ అయ్యండి. మన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేస్తారు, మీరు కాల్ చేసి ఏమైనా డౌట్ ఉంటే. ఇది mentorship ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్ తీసుకున్న వాళ్ళకి 2000 రూపాయలు అమ్మ. Only JEE CSAB కౌన్సిలింగ్కి మీకు ఆప్షన్స్ మరి హెల్ప్ చేస్తాను. నేను కావాలంటే నేను ఎవరైతే మరి పల్లెటూరులో ఉన్నారో విలేజ్ వాళ్ళకి మాకు తెలియదు సారు మీరు హెల్ప్ చేయమంటే నేను కూడా మరి కౌన్సిలింగ్ మీకు పెట్టిస్తాను, మీకు గైడెన్స్ ఇస్తాను. ఎందుకంటే ఆ క్రెడెన్షియల్ నా దగ్గర ఉండవు కాబట్టి మీకు గైడెన్స్ మీకు ఫోన్లో అవైలబిలిటీ ఉండదు. ఇది క్లిక్ చేయండి, అది క్లిక్ చేయండి, మరి ఇది ముందు పెట్టుకోవాలి, ఇది తర్వాత పెట్టుకోవాలి, మీకు వచ్చిన పర్సంటైల్ ఎంత ఉందో దానికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇచ్చేస్తాను. మరి JEE plus all private యూనివర్సిటీస్కి మరి జేఈ నుంచి తర్వాత ఎస్ఆర్ఎం, అమృత కానీ విట్ కానీ ఇలాంటి మరి బిట్స్ పిలాని ఇలాంటి కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలంటే మరి ఇస్తాను. మరి 2500 రూపాయలు. ఎంసెట్ కావాలంటే 3000, JEE ప్లస్ ఎంసెట్ 3750 రూపాయలు ఉంటుంది. మనం దీనికి మీకు వాట్సాప్లో మీరు అమౌంట్ పంపేసి స్క్రీన్ షాట్ని దీనికి వాట్సాప్కి నెంబర్కి షేర్ చేయండి. ఈ నెంబర్ అమ్మ ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అట్లానే మిడ్ నైట్ కాల్ చేయొద్దు. మరి అదేవిధంగా మరి వాట్సాప్ కాల్ మరి మామూలు కాల్స్ ఉంటే మరి 6 PM to 9 PM ఏ రోజైనా కాల్ చేయండి. అర్జెంట్ కాల్స్ ఉంటే ఎనీ టైం, అర్జెంట్ కాల్స్, నేను అర్జెంట్ అంటే మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు. మరి ఇది ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్టు ఈ డేటా మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఎవరైనా ఉంటే మరి డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా నెంబర్కి కాల్ చేయండి డైరెక్ట్గా, ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది అని మీకు ఏ షిఫ్ట్లో ఏది వస్తుందో మరి చెప్తాను. మరి ఎన్ని మార్క్స్ వస్తాయో కూడా మనం గైడెన్స్ ఇస్తాము. మరి ఆల్రెడీ 6 షిఫ్ట్లు అయిపోయినాయి, ఇంక 3 షిఫ్ట్లే ఉంది. మనకు JoSAA కౌన్సిలింగ్ జేఈ అడ్వాన్స్కి కూడా మరి ఎంటర్ అయిపోతున్నాం. ప్రతి ఒక్కరు we are enter into the జేఈలోకి enter అయిపోతున్నాం. మరి ఇది మొత్తం ఈ డేటా మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను, మరి చూడండి. మరి మీరు మనీ కొంతమంది ఏంటంటే వెనకాడుతున్నారు, మరి ఎందుకు కట్టాలి మనం, ఎందుకు కట్టాలి, ఎందుకు తీసు మీకు మీరు మీ ఈ కొంచెం మనీ ఆలోచిస్తే మీరు మరి ఎన్ఐటి వరంగల్ అలాంటి మంచి మంచి కాలేజీలో సీట్స్ మిస్ అయిపోతారు. అది గుర్తుపెట్టుకోండి. తిరుచి కానీ, సూరత్కల్ కానీ, జలంధర్ కానీ, ఇలాంటి త్రిబుల్ IT కానీ, జిఎఫ్టీలు ఎక్కడ రావాలనేది మనం గైడెన్స్ ఇస్తాము. మరి చేరండి. మరి ఆ మెంటర్షిప్లో చేరితే మీకు కూడా హ్యాపీ, నేను కూడా హ్యాపీ. ఎందుకంటే మనీ ఇస్తే మీకు డిమాండ్ ఉంటుంది. నేను సార్కి డబ్బులు ఇచ్చాను, నేను మరి మన mentorship తీసుకోవాలంటే, అదే నేను ఫ్రీ అయితే వన్ టైం, మీరు ఏ టైంలో అయినా కాల్ చేయండి, one time free ఇస్తాను. తర్వాత మళ్ళీ తర్వాత నేను అవైలబిలిటీ ఉండను. ప్రతిసారి 2-3 సార్లు కాల్ చేయలేరు కదా. వన్ టైం అయితే ఫ్రీగా కాల్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలా అని అందరూ చేయలేరు. వన్ టైం కూడా నేను ఒక్కోసారి బిజీగా ఉంటాను. మీరు Money Pay చేసిన వాళ్ళకి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాము జరుగుతుంది. ఇది మన సేఫ్ స్కోర్ అమ్మ. సేఫ్ స్కోర్ ఇది ఆఫ్టర్ నార్మలైజేషన్. ఇది షిఫ్ట్లు వైజ్గా సెకండ్ షిఫ్ట్ ఏప్రిల్ మార్నింగ్ ఈజీగా, మరి టఫెస్ట్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళకి మంచి పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. మోడరేట్గా ఉన్న వాళ్ళకి 180 అని చెప్పాను కదా, మోడరేట్ 180 మార్క్స్ పైన ఉంటే మీకు 99. ఈజీ షిఫ్ట్ వాళ్ళకి 195 మార్క్స్ ఉంటే 190 కానీ 195 కానీ 99%. టఫ్ షిఫ్ట్ వాళ్ళకి 160 వచ్చినా కానీ మీకు 99% వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్లో కూడా పెట్టండి, నేను సపోర్ట్ చేస్తాను. మన మెంటర్షిప్లో జాయిన్ అయ్యండి. మెంటర్షిప్లో జాయిన్ అవ్వటం ఏంది, మీతో నేను డైరెక్ట్ ఇంటరాక్షన్ అవుతాను, అది గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ మరి ఫేస్ టు ఫేస్ కానీ మరి మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ఇంటరాక్షన్ అవ్వటం జరుగుతుంది. All the best student. Thank you, bye.